నీలో ఎలాంటి విశ్వాసం ఉన్నది, ఎలా నిరీక్షణ ఉన్నది, ఎలాంటి ప్రేమను నువ్వు చూపించావు, క్రీస్తు ప్రేమను అని మన ఆత్మీయ జీవితంలో కొలమానంగా ఈ మూడు అంశాలను ఎంతో ప్రత్యేకంగా ప్రభు చెప్పాడు. విశ్వాసము, నిరీక్షణ గురించి కొద్ది సమయం మనం మాట్లాడుకుందాం. అసలు విశ్వాసము, నిరీక్షణ అంటే ఏంటంటే, విశ్వాసము అంటే నమ్మటం, నిరీక్షణ అంటే ఎదురు చూడటం. విశ్వాసం అంటే నమ్మటం, నిరీక్షణ అనగా ఎదురు చూడటం. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 11వ వచనంలో అక్కడ కొంచెం విశ్వాసం గురించి రాయబడింది, ఒకసారి చూద్దాం. హెబ్రీలు 11వ అధ్యాయము
విశ్వాసమును బట్టి
మొదట 11వ అధ్యాయం మొదటి వచనం. విశ్వాసం అన్నది నిరీక్షించబడుచున్న వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువై ఉన్నదంట.
నిరీక్షించబడి అదృష్టమైన
విశ్వాసం అంటే నమ్మి నిరీక్షిస్తా ఉన్నాం, అంటే ఎదురు చూస్తా ఉన్నాం. ఏమని ఇక్కడ హెబ్రీ 13వ అధ్యాయము 14వ వచనంలో ఉంది, నిలువరమైన పట్టణము మనకిక్కడ లేదు, కానీ ఉండబో దానికోసం మనం అంట ఎదురు చూస్తూ ఉన్నాం. మనం ఈ పట్టణం ఈ లోకంలో మనకు శాశ్వతం కాదు, కానీ నిలువరమైంది, శాశ్వతమైంది పరలోకం. దాని కొరకు మనం ఎలా విశ్వాసం చేస్తున్నాం, దాన్ని మనం చూడాల. ఇక్కడ 11వ అధ్యాయం మొదటి వచనంలోని మళ్ళా చూస్తే అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువై ఉన్నదంట. పరలోకం నిజంగా ఉన్నదే, అది మన కంటికి కనిపించట్లా, కానీ దాన్ని మనం ఏం చేస్తున్నాం, ఉన్నది అని నమ్మి విశ్వసించి దాని కొరకు ఎదురు చూస్తా ఈ భూలోకంలో మన ఆత్మీయ జీవితాన్ని కొనసాగిస్తా ఉన్నాం. అదే విశ్వాసము, నిరీక్షణ. ప్రభు ఈ విశ్వాసము, ఈ నిరీక్షణలో మనం ఎంతగానో పెంపొందించాలని చూస్తా ఉన్నాడు. హెబ్రీ 11వ అధ్యాయం 10వ వచనంలో, ఏలయనగా దేవుడు దేనికి శిల్పి నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు కలిగిన ఆ పట్టణము కొరకు అబ్రహాం ఎదురు చూశాడంట. ఎప్పుడు? పూర్వ దినాల్లో, మానవ జాతి ప్రారంభ దినాల్లో నిరీక్షణకు ఆధారమే లేదు. అది ఈ పరలోకం ఉంది, మోక్షం ఉంది, మనమంతా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్తాం అని అప్పుడు బోధించిన వారు లేరు, చెప్పిన వాళ్ళు కూడా లేరు. కానీ నిరీక్షణకు ఆధారం లేని సమయాన అబ్రహాం అంట నిరీక్షణ కలిగి ఎదురు చూస్తా ఉన్నాడు. కానీ నేడు మనకి నిరీక్షణ ఉంది. ఈ నిరీక్షణకు మార్గం మనకి యేసు ప్రభువే. ఈ భూలోకానికి వచ్చి 2000 సంవత్సరాల క్రిందటే ఒక నిరీక్షణకు ఆధారంగా, పరలోకానికి మార్గంగా, నేనే మార్గాన్ని, నేనే సత్యాన్ని అని ప్రభు మనకు ఒక మార్గాన్ని, ఒక నిరీక్షణను చూపించి వెళ్ళాడు. కాబట్టి ప్రభు అంటున్నాడు, మనం కూడా విశ్వాసముతో నిరీక్షణతో దృఢంగా ముందుకు కొనసాగాలని ప్రభు మన కొరకు ఆశపడతా ఉన్నాడు. ఈ నిరీక్షణ, విశ్వాసం అనేది మనకు ఆత్మీయంగాను భౌతికంగాను అన్ని విషయాల్లో చాలా మేలు చేస్తూ ఉంటుంది. నిరీక్షణ, విశ్వాసం అనేది ఈ రెండు మనలో కలిగి ఉంటేనే ప్రేమ అనే మూడో అంశం మన నుంచి పుడతా ఉంటుంది.
చదువుకునే పిల్లలు మనం చదువుకుంటాం 10th క్లాస్లో ఎక్స్ వాల్యూ వై వాల్యూ కనుక్కుంటేనే ఒక సూత్రం వచ్చింది. దాన్ని బట్టే తర్వాత తరగతుల్లో ఆ లెక్కలకు ఆన్సర్లు చేయగలం. అలాగే మనం ఆత్మీయలో ముందుకు ఎదగాలన్నా కొనసాగాలన్నా విశ్వాసాన్ని, నిరీక్షణను మొదట నేర్చుకోవాలి. మనం ప్రార్థన చేసిన ఒక కార్యం కొరకు ప్రభు సన్నిధిలో కనిపెట్టిన నిరీక్షణ కలిగి విశ్వాసంతో ప్రభువా నీవు కార్యం తప్పకుండా చేస్తావు అని మనం దాన్ని బట్టి ప్రార్థనలో ఎక్కడ ఓర్పును కోల్పోకూడదు. విశ్వాసము నిరీక్షణ మనలో ఉండాలంటే మొదట ఓర్పు ఉండాలి, సహనం ఉండాలి. ఆ ఓర్పు సహనంతోనే మనం కొనసాగలుగుతాం. బైబిల్లో మనం ఒక స్త్రీని చూద్దాం, ఆమె యొక్క నిరీక్షణ, ఈమె విశ్వాసాన్ని. లూకా సువార్త 18వ అధ్యాయం. ప్రభు చెప్పారు, ఈమె విశ్వాసంలో మనం కూడా ఈమె నిరీక్షణలో కొంచెం మనం నేర్చుకోవాలి. చదువుదాం. దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు ఉండు ఒక న్యాయాధిపతి ఒక పట్టణంలో ఉండెను. ఆ పట్టణంలో ఒక విధవరాలును ఉండెను. ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి నా ప్రతివాదికిని నాకును న్యాయము తీర్చుమని అడుగుచూ వచ్చెను. కానీ అతడు కొంతకాలం ఒప్పకపోయెను. ఒక పట్టణం ఉందంట, ఆ ఊర్లో ఒక న్యాయాధిపతి ఉన్నాడు. ఆయన న్యాయాధిపతే కానీ ఆయన న్యాయం అనేది తీర్చడు. ఆయన పేరు ప్రభు ఏం చెప్తున్నాడు కింద 8వ వచనంలో, 7వ వచనంలో ఆయన అన్యాయాధిపతి అని ప్రభు చెప్తా ఉన్నాడు. న్యాయాధిపతి అన్యాయాధిపతి అయి ఉన్నాడు. ఈ అన్యాయాధిపతి దగ్గరికి ఓ స్త్రీ వచ్చింది, ఆమెకు ఒక సమస్య వచ్చిందంట. ఆమెకి ఆమె ప్రతివాదికి సేవకులు చెప్పారు, మన సేవకులు, మరి ఏ సమస్య వచ్చిందో కానీ ఆమె ఆ సమస్య తీరాలని ఆ అన్యాయస్తుడైన న్యాయాధిపతి దగ్గరికి వచ్చింది. ఈమె ఆ దినాల్లో యూదా సమాజంలో స్త్రీలను అసలు లెక్క చేయరు. ఏం వచ్చింది ఒక సమస్య, ఈ సమస్య తీరాలంటే ఇంకా 3 సమస్యలు మొదలైనవి. ఒకటి ఈమె స్త్రీ, 2 ఈమె విధవరాలు, 3 అన్యాయస్తుడైన న్యాయాధిపతి. యూదా సమాజం అసలు స్త్రీలను లెక్క కూడా చేయరు. ఆ స్త్రీలని చాలా చులకనగా చూసేవారంట ఆ దినాల్లో. అలాంటిది ఈమె ఎంతో విశ్వాసాన్ని ధైర్యాన్ని తోడ్పరుచుకొని నిరీక్షణతో వెళ్తుంది. అందుకే 5 రొట్టెలు 2 చేపలు పంచిన స్థలంలో కూడా స్త్రీలను అసలు లెక్కించరా, పురుషులు మాత్రమే లెక్కించారు. స్త్రీలను అంటే యూదా సమాజంలో అసలు వాళ్ళు లెక్కలోకి తీసుకోరు. అలాంటి స్త్రీలని ఈమె ఎంతో ధైర్యంతో మొదటి సమస్య జయించింది. 2 అన్యాయస్తుడంట న్యాయాధిపతి. ఇంక న్యాయం ఎవరు తీరుస్తారు? ఏమిటి? అన్యాయస్తుడి దగ్గరికి వెళ్ళాలంటే ఈమె విశ్వాసం మనం నేర్చుకోవాలి. ఎంతో ధైర్యాన్ని కూడగట్టుకొని ఆమె వెళ్ళి అడుగుతుంది, అయ్యా నాకు న్యాయం తీర్చు అంటుంది.
ఏం పేరు సేవకులు చెబుతారు కొంతమంది, విసుగులేని విధవరాలంట. ఏం విసుగు అనేది లేదు. ఈయన రాంగలే అంటున్నాడు, ఇవాళ కాదు రేపు రా అంటే సరేనాయన వెళ్ళిపోతుంది తలంచుకొని, మళ్ళీ రేపు వస్తుంది. రేపు కాదమ్మా ఒక 10 రోజులు ఆగినా కూడా మళ్ళీ పోతుంది, మళ్ళీ 10 రోజులు ఆగి వస్తుంది. ఏం విసుగు లేదు, ఎన్నిసార్లు చెప్తే ఎన్నిసార్లు వస్తుంది. సాయంత్రం అంటే సాయంత్రం వస్తుంది. ఇప్పుడు కాదమ్మా ఒక 10 రోజులు ఆగితే మళ్ళీ 10 రోజులు ఆగి వస్తుంది. ఏం జీవితంలో విసుగు లేదు. విసుగు లేక ఏం చేస్తుంది? వేద్యమాడుతుంది, పోరాడుతుంది. నిజంగా విసుగు అనేది చాలా నష్టపరుస్తూ ఉండిద్ది. ఓ దినాన ఉపమానం, ఒక భర్త అంట సిమెంట్ పని ఏదో చేసి వస్తూ ఉంటాడంట. సాయంత్రం ఏదో పొద్దుపోయి ఇంటికి వచ్చి, అమ్మ కాస్త వేడి నీళ్ళు పెట్టు సాలిపోయి వచ్చింది అన్నాడంట. ఆమె ఏదో సీరియల్ ఏదో చూసే టైం వచ్చాడంట. మొత్తానికి వచ్చి సరే ఇప్పుడు దాకా ఈ పిల్లలు ఇసుకిచ్చారు, ఇప్పుడు ఈయన వచ్చాడు నన్ను ఇసుకించడానికి అని విసుక్కుంటా సనుక్కుంటా ఏదో ఆ వేడి నీళ్ళు పెట్టిందంట. స్నానం చేసి వచ్చి కూర్చున్నాడంట. అన్నం పెట్టమ్మా అన్నాడంట. ఏదో అన్నం వండి ఆ పప్పు చారు సాంబార్ ఏదో కాసిందంట. 2 ముద్దలు తిని, అమ్మ ఏదో పప్పులు ఉప్పులు సప్పగా కొంచెం చూడు అన్నాడంట. ఏమా సరేలయ్యా యాత్తలంటే సరిపోయేదిగా ఆ మాట అనకుండా, పెళ్ళికి ముందు బాగా తిని బతికి నాన్నగాడు వేలన్నంట. పెళ్ళికి ముందు బాగా తిని బతికి నాన్నగాడు వేలే, ఇప్పుడు చెబుతున్నా రుచులు అన్నంట. ఏం ఓర్పు లేదు, విసుక్కుంటా. ఆయనకి ఓర్పు లేదు. పక్కన పప్పు తిప్పుకుని పప్పు కూర్చుంటే తీసుకొని మూతి పెట్టి కొట్టాడంట. 2 పళ్ళు కింద పడ్డాయంట. విశ్వాసం ఓర్పు లేకపోతే మనం అసలు చాలా నష్టపోతాం అన్ని విషయాల్లో. అందుకే ప్రభు చెప్పారు, మీరు విసుగక నిత్యం ప్రార్థించాలా, ఓర్పు కలిగి, ఎక్కడ సనగకూడదు. అయితే ఇంకా ఈ న్యాయాధిపతి దగ్గరకు వచ్చింది. ఈ న్యాయాధిపతి ఏం మాట్లాడుతున్నాడు? ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది గనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడకుండ్లట్లు ఆమెకు న్యాయము తీర్తునని తనలో తాను అనుకుంటాడంట. ఒక కఠినాత్ముడు దేవునికి భయపడిన ఆయనకు ఆయనే చెప్పుకుంటున్నాడు ఈ వచనంలో, నేను దేవుని భయపడను, మనుషులను కూడా లక్ష్య పెట్టను. అలాంటిది ఒక విధవరాలు విశ్వాసానికి ఈయన కరిగిపోతున్నాడు. చూడండి ఆమె విశ్వాసం, ఆమె నిరీక్షణ. ఖచ్చితంగా ఆ సమస్య తీరే వరకు ఏం చేసింది? పోరాడింది. మనం కూడా పోరాడాలి ఆ విశ్వాసంతో ప్రార్థనలో. ప్రభు కార్యాలు ఖచ్చితంగా చేస్తాడు. ఆలస్యమైనను ఆయన అంట అధికమైన మేలు చేస్తాడంట. అందుకే మాట ఇంకో చోట ఉంది, నిరీక్షణ కలిగిన వారికి రెండంతల మేలు ఉండిద్దంట ఎదురు చూస్తామంటే బైబిల్లో. మనం నిరీక్షణ కలిగి విశ్వాసంతో ముందుకు కొనసాగుతూ ఉండాలి. అప్పుడు ఈ అన్యాయస్తుడైన ప్రభు అంటున్నాడు కింద, ఒక అన్యాయస్తుడే జాలిపడి ఈ విధంగా చేస్తే మీరు సారిసారికి నా దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తే నేను మీ ప్రార్థన విననా?
అని ప్రభు మనల్ని ప్రశ్న వేస్తున్నాడు. సారి సారికి నా దగ్గరకు వచ్చి మీరు ప్రార్థన చేస్తే మీ ప్రార్థన విననా, నేను త్రోసివేస్తానా, నేను కఠినాత్ముడిని ప్రభు మనల్ని అడుగుతున్నాడు. ఆయన ఏమంటున్నాడు? విననేరకున్నట్లు నా చెవులు మందం కాల, రక్షించనేరకున్నట్లు నా హస్తము కురచగాల. మనం కూడా విశ్వాసంతో ప్రార్థించాలి. సారి సారికి ప్రభు పాదాల దగ్గరికి వెళ్ళాలి. ఇంకా ప్రభువే దిక్కు మనకి. లోకంలో మనుషులకి చెప్పుకున్నా ఏముండదు. ప్రభు సన్నిధికి మనం వెళ్ళాలి. మనం నిరీక్షణ కలిగి నిరీక్షణ లేని వారిని నిరీక్షణలోనికి రాబట్టాలి. ఇంతకుముందు జామే మనకు చెప్పారు, సంఘ కాపరి సంఘాన్ని కాపాడతాడు. విశ్వాసులైన మనము గొర్రెలే పిల్లల్ని కానీ వృద్ధి చేస్తాడంట. మనమే సంఘాన్ని పెంచాలి, ఆత్మల్ని రక్షించాలి. మనపై ఆ భారం ఉంది. మనము ఇంకాను విశ్వాసాన్ని నిరీక్షణ నేర్చుకోకుండా నేనైనను మనమైనను బలహీనంగా ఉండకూడదు. నిజంగా మనం ఎంతో మనల్ని మనం ప్రోత్సాహపరుచుకుంటున్నారు. ప్రభు శిలువ దగ్గరకు వచ్చి శిలువ చాటును దాగి ఉండి, ప్రభు మాకు శిష్యులు అడుగుతున్నారు, మాకు విశ్వాసాన్ని పెంచు ప్రభువా, మమ్మల్ని విశ్వాసంలో బలవంతులుగా చేయి ప్రభువా అంటున్నారు. మనం ఎంతటి వారు మనము విశ్వాసంలో ఎదగాలి, ముందుకు కొనసాగాలి, నిరీక్షణ కలిగి చూడాలి. ఒక రైతు ఒక పంటని నాటుతాడు. ఎందుకు పైరుని వేసేది? నిరీక్షిస్తాడు, నమ్ముతాడు, ఇది ఎదిగిద్ది, పెరిగిద్ది, నాకు పంట చేతికి వచ్చిద్దని. అది రైతు యొక్క విశ్వాసం. మన విశ్వాసం, మన రక్షణ ఏముంది మనం చూడాలా. లోకం చాలా భయంకరంగా ఉంది. నిరీక్షణ లేని వారు మనకి ప్రభు ఉన్నాడు. మన సమస్యని, మన బాధల్ని ప్రభు దగ్గరకు వచ్చి మనం కన్నీరు గార్చి ప్రార్థన చేస్తా ఉన్నాం. చాలా మందికి నిరీక్షణ లేదు. చాలా మంది ఈ బాధ, ఈ నష్టం ఎవరు చెప్పుకోలేక చాలా నష్టపోతా ఉన్నారు. ప్రపంచంలో మూడో వంతు దేవుడు లేడనే నాస్తికులు తయారయ్యారు. ఎక్కువ చదువు ఎక్కువై మనుషులకి అజ్ఞానం కూడా ఎక్కువైపోయింది. చదువుకొని మితిమీరిన చదువులు, దేవుడు లేడు, దెయ్యం లేదని మొదలుపెట్టారు నాస్తికులు. వీళ్ళు ప్రపంచంలో మూడో వంతు ఉన్నారు వీళ్ళు. దేవుని వాక్యం ఏం చెబుతుంది? కీర్తన గ్రంథంలో 14వ వచనం, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుంటారంట. వీరు చెడిపోయిన వారు అసహ్య కార్యాలు చేస్తూ ఉంటారు. వీరికి ఒక తప్పు చేయాలంటే ఇక దేవుడు లేడని ఒక ముద్ర వేసుకొని వీరికి నచ్చినట్టుగా వీరి ఇష్టానుసారంగా తినుచు త్రాగుచు లోకంలో అనుభవిస్తూ ఒకటే వీళ్ళకి అంశం, దేవుడు లేడు, బ్రతికినంతకాలం బ్రతుకుతాం. ఏదంటే ఇది గాలి, ప్రాణం పోయి గాలిలోని కలిసిపోద్ది, ఇంతే, పైన ఏమి లేదు. వీళ్ళకి నిరీక్షణ లేదు జీవితాల్లో. ఏదో కొద్ది కాలం బ్రతుకుతున్నాం, డబ్బు ఉందా అనుభవిస్తాం, సుఖంగా జీవిస్తాం, చనిపోతాం, మాకు నిరీక్షణ లేదని వీళ్ళు చెప్తున్నారు. కానీ దేవుడు ఏమంటున్నాడు? దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుంటారంట. వీళ్ళు నిజంగా బుద్ధిహీనులు అని దేవుడు చెబుతున్నాడు. ఇదే మాట కీర్తనలు 53లో కూడా ప్రభు చెప్పాడు. మరలా కీర్తనలు 53, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుంటూ ఉంటారంట. ఎందుకు? ఒక మాట బైబిల్లో 2 సార్లు రాయబడిందంటే చాలా ప్రాముఖ్యమైందని, చాలా మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలని 2 సార్లు రాయబడింది కనుక ఈ మాట ప్రభు ఇక్కడ ఇక్కడ 2 సార్లు చెప్పాడు.
దేవుడు లేడని బుద్ధిహీనులు నశించిపోతా ఉన్నారు. నిరీక్షణ కలిగిన మనము వారిని నిరీక్షణతో ప్రభు సన్నిధికి మనం వాళ్ళని ఆకర్షించాలా, రక్షించాలా. మన కుటుంబాల్లో, మన వ్యక్తిగత జీవితాల్లో ఎంతోమంది ఉంటారు, నిరీక్షణ లేదు, జీవిస్తున్నా అంటే జీవిస్తా కొనసాగుతూ ఉంటారు. ఓ ఉపమానం చెప్తాను. ఒక అడవి పక్కన చిన్న ప్రాంతం, ఒక పల్లెటూరు అంట. ఆ పల్లెటూరులో ఒక వ్యక్తి సాయంకాల సమయం కూర్చొని బైబిల్ చదువుతూ ఉన్నాడు. అప్పుడు అటుగా ఒక నాస్తికుడు బయలుదేరి వెళ్తా ఉన్నాడంట. సాయంకాల సమయం అడవి పక్కన ఉన్న చిన్న పల్లెటూరులో వెళ్తా ఈ బైబిల్ చదువుకున్న వ్యక్తి చక్కగా షర్టు ప్యాంట్ వేసుకొని కూర్చొని చెట్టు కింద సాయంత్రం సమయాన బైబిల్ చదువుతా ఉన్నాడు. ఈ నాస్తికుడు అంటే దేవుడు లేడు అని చెప్పే వ్యతిరేకవాది, ఏంటయ్యా చూస్తే చక్కగా కూర్చొని ఉన్నావు, తెలివి కలిగిన వాళ్ళ ఉన్నావు, ఇది కంప్యూటర్ కాలం, మంచిగా తెలివిగా వృద్ధి చెందుతున్న కాలం, నువ్వు ఇంకా బైబిల్ చదువుతా దేవుడు దేవుడు అంటున్నావు, అసలు ఏంటి నీకు తెలివి ఏమైనా ఉందా? ఈ రోజుల్లో దేవుడు అంటున్నారు, అసలు నువ్వు ఎట్లా తయారనేది ఆయన అన్నాడంట. ఈ బైబిల్ చదువుకునే వ్యక్తి, ఆ అటవీ ప్రాంత వ్యక్తి ఏం మాట్లాడకుండా, సరేనయ్యా నీకు నా ఇంట్రా దేవుడిని చూపిస్తా అన్నాడంట. సరేనని ఈయన ఆయన ఇద్దరికి కొద్ది సమయం సంఘర్షణ జరిగింది. వెళ్ళారు, ఒక లోయలోకి తీసుకెళ్ళాడంట, ఒక గృహలోకి తీసుకెళ్ళి ఆ గృహ నిండా ఎముకలు, పుర్రెలు, అస్థి పంజరాలు ఉన్నాయంట. చూసి ఏందయ్యా నీకు కానీ మర్చిపోయిందా, ఇలాంటి స్థలానికి తెచ్చిపోయింది నన్ను అన్నాడంటే ఈ నాస్తికుడు బైబుల్ చదువుకునే వ్యక్తిని. ఇదిగో ఒకప్పుడు ఇప్పుడు నువ్వు వచ్చే చూడు ప్రాంతం, ఇది నరరూప రాక్షసులు తిరిగే ప్రాంతం. ఇప్పుడు నేను ఒకప్పుడు నరరూప రాక్షసుని, మనుషులు ఈ స్థలానికి వస్తే వాళ్ళని చంపుకొని మేము మాంసాన్ని తినేసేవాళ్ళం, మనుషుల మాంసాన్ని. ఇప్పుడు చెప్పు, ఒక సేవకుడు ఈ స్థలానికి వచ్చి ఇక్కడ క్రీస్తు ప్రేమను ప్రకటిద్దామని వస్తే మా తెగవారు ఆయన చంపేసి మేము తినేసాం. తర్వాత ఆ విశ్వాసాన్ని, ఆ నిరీక్షణతో ఆయన భార్య కొనసాగిస్తూ మా స్థలానికి వచ్చి దేవుని సేవను ఇక్కడ కొనసాగించింది. మా తెగలో ఒక అమ్మాయితో స్నేహం చేసి మా భాష నేర్చుకొని మా పిల్లలకి మాకును చదువు చెప్పి మమ్మల్ని మనుషులుగా మార్చింది. లేదనుకో ఈ పుర్రెల్లో ఒక పుర్రెలాగా, ఈ అస్థి పంజరంలో ఒక అస్థి పంజరంలాగా ఈ పాటికి నువ్వు తయారైపోయి ఉండేవాడు. ఇప్పుడు చెప్పు దేవుడు ఉన్నాడా లేడా అని అడిగాడంట ఆయన. ఇంకా ఆయన ఆ యొక్క అడవి మనిషి సాక్ష్యానికి షాక్ అయిపోయాడంట. దేవుడు లేడని నాస్తికులు వాదిస్తూ ఉన్నారు. దేవుడే మనుషులను మార్చగలిగిన వాడు, క్రూరులను సైతం. ఆయన ఎలాంటి మార్పు లేనివాడు, మనుషులను మార్చే దేవుడు. కాబట్టి మనం నిరీక్షణతో విశ్వాసంతో ప్రభు పాదాల దగ్గరికి వెళ్ళి ఎంతగానో ప్రార్థించాలి. మనము నిరీక్షణ విశ్వాసము మన జీవితంలో ఇంకా పెంపొందించినట్లుగా ప్రార్థన చేద్దాం. దేవుడి చిన్న వాక్యాన్ని దీవించింది. సమయం ప్రార్థన చేద్దాం.